ఏప్రిల్ నెల 9, 10 తేదీల్లో మీనరాశి వారి జీవితంలో ఖచ్చితంగా ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నాడు. తప్పకుండా ఈ మార్పులు చూస్తారు. ఊహించని అద్భుతాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఏప్రిల్ నెల 9, 10 తేదీల్లో మీనరాశి వారి జీవితంలో ఎటువంటి వ్యక్తి ప్రవేశం జరగబోతోంది, ఆ వ్యక్తి ప్రవేశం కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్నీ కూడా ఇప్పుడు మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ పనులు కాక నిరాశ చెంది ఉన్నారా? అయితే శ్రీ కాళికామాత జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. స్త్రీ వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, వ్యాపార వశీకరణ, ధన వశీకరణ, కుటుంబ వశీకరణ చేయబడును. తీరని ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజ వశీకరణలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, డబ్బులు, పెళ్లి సమస్యలు, సంతానం లేకపోవడం, దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును. పూజారి గారి ఫోన్ నెంబర్ 8121913664. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం పొందండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయంలో 9, 10 తేదీల్లో వీరి జీవితంలో ఒక వ్యక్తి ప్రవేశం అయితే జరగబోతూ ఉందండి. ఆ వ్యక్తి కారణంగా మీరు ఊహించని అద్భుతాలు చూస్తారు. గతంలో నిర్లక్ష్యం చేసిన కొన్ని అంశాలు ఇబ్బందులు కలిగించవచ్చు కనుక జాగ్రత్త. కొన్ని పరిస్థితులు మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. కలహ సూచన ఉంటుంది. ఉత్తరాభద్ర రేవతి జాతకులకు శుభతార బలం ఉంటుంది. వీరికి ఆలస్యమైన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. గోసేవతో చాలా మంచి ఫలితాలు పొందుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో తగిన జాగ్రత్తలు తీసుకుని ముందుకు సాగాలి. విజయానికి ఆటంకం కలగకుండా చూసుకోవాలి. ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ఉత్సాహంగా పనిచేయాలి. వృత్తి ఉద్యోగ రంగాల్లో మీ పైవారితో జాగ్రత్తగా వ్యవహరించాలి. కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో ఆర్థిక వృద్ధి సాధిస్తారు. స్థిరాస్తికి సంబంధించిన విషయాలన్నీ కూడా అనుకూలిస్తాయి. మన పక్కనే ఉండి ఇబ్బందులు పెట్టేవారైతే ఉన్నారు. ఆరోగ్యాన్ని కాపాడుకోండి. కొన్ని సందర్భాల్లో ముక్కుసూటిగా వ్యవహరించడం మేలు. ఇష్టదేవత ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చాలా అరుదుగా ఏర్పడే సమయంగా చెప్పవచ్చు. మీరు ఏదైతే కోరుకున్నారో అది మీ జీవితంలో మీకు దక్కుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారబోతూ ఉంది. మీనరాశి వారికి సమయం మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. మరియు ప్రతికూల ఫలితాలతో పోల్చినట్లయితే సానుకూల ఫలితాలు అయితే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా కొంచెం సాధారణ సమయం ఉంటుందండి. ఎందుకంటే పై అధికారుల నుండి మద్దతు ఉండదు.
మరియు వారితో కొంత అపార్థం ఉంటుంది. మీరు మీ కోపం మరియు నిరాశను నియంత్రించుకోవాలి, ఎందుకంటే ఇది మరిన్ని సమస్యలను కలిగిస్తుంది కనుక. ఇతర సహోద్యోగుల పనిలో జోక్యం చేసుకోవద్దు, ఎందుకంటే చివరికి ఎవరి మద్దతు కూడా లేకుండా ఆ పనిని మీరే పూర్తి చేయాల్సి రావచ్చు. ఓపికగా ఉండి మీ వంతు కోసం మీరు వేచి ఉండడానికి ప్రయత్నం చేయండి. భవిష్యత్తు నెలల్లో మీ యొక్క వృత్తిలో మీరు విజయం సాధిస్తారు. శని ఒకటవ ఇంట్లో అంటే జన్మశని సంచరించడం చేత ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఏర్పడవచ్చు కాబట్టి విజయం సాధించడానికి మీరు కష్టపడి పనిచేయాలి. ఆర్థికంగా ఈ సమయం చాలా బాగుంటుంది, ఎందుకంటే మీకు మంచి ఆర్థిక వృద్ధి ఉంటుంది మరియు మీ యొక్క స్నేహితులు లేదా బంధువుల నుండి కొంత ఊహించని డబ్బు కూడా మీకు లభిస్తుంది. ఈ నెల మూడవ వారం లేదా నాలుగవ వారంలో ప్రయాణం సూచించబడుతుంది. ఈ నెల మొదట్లో ఖర్చులు నిర్వహించడానికి మీరు మీ యొక్క స్నేహితులు లేదా బంధువుల నుండి డబ్బు కూడా అప్పు తీసుకోవాల్సి రావచ్చు. తర్వాత ఈ నెలలో మీకు మంచి ఆదాయం కూడా కనిపిస్తుంది. పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాదు. ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. సూర్యుడు మొదటి ఇంటి గుండా సంచరించడం చేత మీకు తల, గుండె మరియు రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు కలగవచ్చు. ఈ నెల రెండవ భాగంలో మీరు ఆరోగ్య సమస్యల నుండి కోలుకుంటారు. మీరు చర్మం, నరాలు మరియు మర్మావయవాలకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలతో కూడా బాధలు పడవచ్చు. అధిక మానసిక ఒత్తిడిని నివారించడానికి మీరు ప్రయత్నం చేయండి మరియు ఈ ఒత్తిడిని అధిగమించడానికి యోగా లేదా ప్రాణాయామం చేయండి. కుటుంబ పరంగా మీకు మీ జీవిత భాగస్వామికి కొన్ని గొడవలు లేదా అపార్థాలు అయితే ఉంటాయి. సూర్యుడి సంచారం వేళ మిమ్మల్ని మీరు దూకుడుగా మరియు మొండిగా మార్చవచ్చు. ఫలితంగా మీ కుటుంబ సభ్యులతో మీకు కొన్ని సమస్యలు అయితే ఏర్పడవచ్చు. ఈ సమస్యలను మీరు అధిగమించడానికి కొంచెం ఓపిక పట్టాల్సి ఉంటుంది. మీరు తక్కువ మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఈ సమయం రెండో భాగంలో మీ జీవిత భాగస్వామికి కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా కలగవచ్చు. వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయం చాలా పరిపూర్ణ ఆర్థిక వృద్ధి అనేది ఉంటుంది. మీరు డబ్బు పెట్టుబడి పెట్టాలి అని అనుకున్నట్లయితే కనుక మూడో వారం వరకు కూడా వేచి ఉండడం మేలు. భాగస్వామ్య వ్యాపారం ప్రారంభించడానికి ఇది మంచి సమయం కాదు. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారికి భాగస్వామితో కొన్ని సమస్యలు అనేవి కలగవచ్చు కనుక జాగ్రత్తగా ఓపిక పట్టాల్సి ఉంటుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ద్వాదశ రాశులలో ఈ రాశి చివరిది. రాశి చక్రంలో 12వ రాశిగా చెప్పవచ్చు. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శనిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక స్వసిద్ధంగా చాలా మంచివారు. ఎటువంటి విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి ఏమాత్రము కూడా చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి మాత్రం ఉండదు. ఎందుకంటే వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడుతూ ఉంటారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. మీనరాశి వారికి చేతులు పాదాలు పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైన తల వెంట్రుకలు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి ఆలోచనలో ఉండదు. వీరు చాలా భయపడిపోతూ ఉంటారు. కవిత రచన అంటే వీరికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితాన్ని వీరు లేకుండా చూసుకుంటారు. మీనరాశికి సంబంధించినటువంటి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే వీరు ఏ పనులను సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. సాధారణంగా ఈ రాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులే ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది కూడా చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. వీరికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా లభించిన ఆస్తులను కూడా వృద్ధి చేస్తారు. ఇతర మాయ మాటల ప్రభావం వీరి మీద చాలా కాలం కూడా చూపిస్తుంది. నిదానం అవసరమని వీరు నిదానంగా గ్రహిస్తారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.